శ్రీమాత్రే నమః. చైత్ర మాసంలో వచ్చే ఈ నవరాత్రులను చైత్ర నవరాత్రులు అని పిలుస్తారు. మరికొన్ని రోజుల్లో చైత్ర నవరాత్రులు మొదలు కాబోతున్నాయి. 9 రోజులు కూడా అమ్మవారిని 9 రూపాలతో పూజిస్తారు. ఈసారి చైత్ర నవరాత్రులు మార్చి 30వ తేదీన ప్రారంభం కాబోతుంది. చైత్ర నవరాత్రులు మార్చి 30 నుండి ప్రారంభమై ఏప్రిల్ 6 ముగుస్తుంది. 9 రోజుల పాటు నవరాత్రులు కొనసాగుతాయి. ఈ సమయంలో భక్తులు ఉపవాసాలు చేస్తారు. వివిధ పద్ధతుల్లో అమ్మవారిని ఆరాధిస్తారు. స్థాపనానికి ముహూర్తం ఉదయం 6:13 నుండి 10:21 వరకు. కలశ స్థాపన అభిజిత్ ముహూర్తం 12 గంటల నుండి 12:50 వరకు. చైత్ర మాసం ప్రాముఖ్యత. ఈ సంవత్సరానికి 4 నవరాత్రులు జరుపుకుంటాం. చైత్ర నవరాత్రులు, శారదా నవరాత్రులు అత్యంత ముఖ్యం. చైత్ర navratri వసంత ఋతువుని ప్రారంభించి సూచిస్తుంది. పైగా ఇది ఆధ్యాత్మిక పురోగతికి సమయంగా పరిగణించబడుతుంది. భక్తులు 9 రోజుల పాటు దుర్గాదేవిని వివిధ రూపాల్లో పూజిస్తారు. 9వ రోజున శ్రీరాముని జన్మదినంగా జరుపుకుంటాం. రామనవమితో ముగుస్తాయి. చైత్ర navratri పూజా విధానం, ఉపవాస వివరాలు. దుర్గాదేవిని 9 రోజులు కూడా వివిధ రూపాలతో ఆరాధించి ఉపవాసాలు చేస్తారు. కలశ స్థాపనతో పండుగ మొదలవుతుంది. ఈ రోజు ప్రత్యేక పూజలు, భజన చేస్తారు. అమ్మవారికి ఇష్టమైన వాటిని నైవేద్యం సమర్పిస్తారు. 9 రోజులు కూడా అమ్మవారిని సరైన విధంగా ఆరాధిస్తే సానుకూల శక్తి ప్రసరిస్తుంది. అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది. కలశ స్థాపన, అఖండ దీపం. చైత్రమాసం రోజు సూర్యోదయం కంటే ముందు నిద్రలేవాలి. మొదటి రోజు కలశ స్థాపన చేయాలి. దశమి
తిథి దాకా రోజు అఖండ దీపం పెట్టవచ్చు. ఇలా చేయడం వల్ల శుభ ఫలితాలు ఉంటుంది. ఒకవేళ ఇది సాధ్యం కాక ప్రతిరోజు ఉదయం సాయంత్రం హారతి ఇచ్చి పూజ చేస్తే సరిపోతుంది. దుర్గాదేవి విగ్రహం. నవరాత్రి 9 రోజులు కూడా ఉపవాసం చేస్తే ఎంతో మంచి ఫలితం ఉంటుంది. మొదటి రోజు నుంచి 9 రోజుల వరకు ఉదయం సాయంత్రం ఇంటిని శుభ్రం చేసుకోవాలి. దుర్గాదేవి విగ్రహం కానీ ఫోటో కానీ ప్రతిష్ఠించాలి.
అమ్మవారికి ఎడమవైపు వినాయకుడిని పెట్టి పూజించాలి. దుర్గాదేవి శ్లోకాలను, మంత్రాలను పఠించి ఉదయం సాయంత్రం రెండు పూటలు కూడా దీపారాధన చేయాలి.
చైత్ర నవరాత్రుల సమయంలో ఈ పొరపాట్లు చేయకండి. నవరాత్రుల సమయంలో ఉల్లి, వెల్లుల్లి లేని ఆహార పదార్థాలు మాత్రమే తీసుకోవాలి. మద్య, మాంసాహారం సేవించకూడదు. లేదంటే అమ్మవారికి కోపం వస్తుంది. ఈ 9 రోజులు గోళ్ళు కత్తిరించడం, జుట్టు కత్తిరించుకోవడం, షేవింగ్ చేయించుకోవడం వంటివి చేయకూడదు. ఈ నవరాత్రుల సమయంలో నలుపు రంగు దుస్తులను వేసుకోవడం కూడా మంచిది కాదు.
నవరాత్రులు ఆచరించేవారు తోలుతో చేసిన వస్తువులను ఉపయోగించకూడదు. శ్రీమాత్రే నమః. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని డివోషనల్ ఛానల్ వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.